ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి గులాబ్ జామ్ చేస్తున్నామండి. దానికి కొంచెం పిండి, ఒక ప్యాకెట్ పిండి వేసుకున్నాను. నేను వచ్చేసి ఎంటీఆర్ వాళ్ళు తీసుకున్నానండి ప్యాకెట్. ఎంటీఆర్ గులాబ్ జామ్ సూపర్గా ఉంటాయి. అలా నేను రెండు ప్యాకెట్స్ తీసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ దాని మీద ఉండిద్దండి, వన్ బై ఫోర్త్ కప్పు కప్పుల మెజర్మెంట్స్తో తీసుకోవాలి. అలా కలుపుకున్నాక ఇలా ఎక్కడ నెర్రించకుండా చక్కగా ఉండలు చేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఒక్కొక్కటి వేసి కొద్దిగా అవి ఇదిగో ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మనం టర్న్ చేయాలి. ముందుగా వేస్తే చిదురైపోతాయండి, జాగ్రత్తగా తిప్పాలి. ఫ్లేమ్ని మటుకు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి కొద్దిగా రై లైట్గా గోల్డ్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు మీ కొంచెం లైట్గా హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ముందుగా హై ఫ్లేమ్లో పెడితే బాగా ఎర్రగా వస్తాయండి, లోపల పిండి అనేది ఉడకదు. అందుకని ఇదిగో ఇలా తర్వాత ఇలా వచ్చినాకే హై ఫ్లేమ్లో అని పెట్టుకోవచ్చు, లేకపోతే మీరైతే మీడియం ఫ్లేమ్లో అయినా కుక్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో చాలా టైం పట్టుద్ది, ఆయిల్ మొత్తం లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఇలా ఫ్రై అయ్యాక మనం హై ఫ్లేమ్లో అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకా అటు సైడ్ ఎర్రగా ఉన్నాయి కదా, ఇటు కొంచెం తెల్లగా ఉన్నాయి కాబట్టి ఇటు సైడ్ టర్న్ చేసుకోవాలి అన్నీ. పక్కన ఒక గ్లాసున్నర వాటర్ పోసుకొని ఒక గ్లాస్ పంచదార వేసానండి. యాలుక్కాయలు వేసి కొద్దిగా తీగ పాకం రావాలి. పాకం మరుగుతున్నాయి చూసారా, ఇలా ఫ్రై అవ్వాలి ఎర్రగా, నల్లగా అవ్వకూడదండి. కొద్దిగా ఇక్కడ కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, ఇవి కూడా కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేటట్టు ఉంచాలి. చూసారా అసలు ఎంత నోరు ఊరిపోతుందో చూస్తుంటేనే. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గులాబ్ జామ్ నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారండి, ఎవరు ఉండరు కదా. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటన్నిటిని తీసేయాలి, ఆయిల్ అంతా వంపాలి. ఇప్పుడు వీటిని ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. సరే చూసారా ఫ్రెండ్స్, ఇలా అన్నీ పెట్టుకున్నాం కదా, ఒకటి నుంచి చూపిస్తున్నాను. లోపల పిండి కూడా మనకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పాకం కొద్దిగా కలదిప్పి మనకి ఇదిగో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. స్టవ్ అనేది ఆపేద్దాం. వీటిలో కొద్దిగా ఇలా నిర్రలు ఉన్నాయి తీసేసి దీంట్లో కొద్దిగా దీంట్లో వెడల్పుగా ఉన్న వాటిలలో ఇలా వేసి కొద్దిగా ఒకసారి అలా కలపాలి. అడుగున కొంచెం ఒక పది నిమిషాలు ఉన్నాక దీన్ని టర్న్ చేయాలి. ఎందుకంటే అడుగున బాగా నాని ఉండిద్ది, పీల్చుకొని ఇటు పైన అలానే ఉండిద్ది కాబట్టి వీటిని ఒక ఫైవ్ మినిట్స్లో తిప్పితే ఇంతేనండి, మనకి ఎంతో రుచికరమైన గులాబ్ జామ్ రెడీ. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వేరే వెరైటీ మళ్ళీ కలుస్తాం.